మందు, మందు, మగువ, గంజాయి అలవాటు ఉంటుంది నాకు.
ఉంటుంది.
అవి మూడు ఉంటేనే నాకు తృప్తి.
తృప్తి.
మంచిగా ఉంటుంది. లేకపోతే బాగుండదు.
బాగుండదు.
ఏ, గాండ్ల సంగు. वाह, ఈ రోజు बहुत पसंद आया तुम. एक प्यार करो, एक प्यार करो.
సాయిబాబా.
అరే ప్యార్.
प्यार करो जी.
ఊరికి అల్లుకోనట్టు అల్లుకో.
అలుకోవాలి, ఎప్పుడు అలుకోవాలి ఉండాలి.
ఎంతమందిలా?
సంగి సంగి బంగులా ఓ సంగపై అంగారులో. సంగి సంగి, ఆ సంగి సంగి, ఆ సంగి సంగి, సంగి సంగి బంగులా ఓ సంగపై అంగారులో. సంగి సంగి బంగులా ఓ సంగపై అంగారులో. సంగీత కస్తుర పంచ.
సాయాబు.
ఇక్కడ నేను నీ కంటికి నచ్చిన.
అచ్చా, నువ్వు ఏమంటున్నావు?
ఏమంటుడు?
ఏమంటున్నావు?
ఏం అర్థమో తెలీదు.
అమ్మా, నువ్వు జర మంచిగా.
అడుగు, మీ సాంగ్ అడుగు.
సాయాబుకు.
అరే, ఏమంటున్నావు? ఏమన్నా?
నీకు అర్థమైందా? ఏమన్నా అన్నా?
అరే!
అర్థమైందా నీకు?
మీకేమెరకరా?
ఏమన్నా?
ఆసామికి అదును, కమ్మరికి పదును.
అవును.
प्यार का जोड़ का इसका चाके तक का।
అదే బెదిరింపు ఏం లేదు.
జరాగురా. ఏమన్నా అర్థమైందా?
నాకేం అర్థం కాలే. ఈ మరాఠీలో మార్వాడి.
ए, उधर ही भी हैदराबाद में चल रहा है ना तुम्हारा?
अरे नहीं है ना भाई, क्या बात कर रहे तू?
हाँ। अरे, हमको प्यार हमारा।
अरे नहीं।
प्यार, प्यार, प्यार।
हिंदी में बात कर रहा हूँ, मुस्लिम से बात कर रहा हूँ.
मैं चार मीनार का बादशाह उर्दू से बात कर रहा.
क्या
चलो, चलो, चलो.
సాయాబు.
बात कर रहे तू?
ఏ ఉక్కల్ అన్న అంటుండు ఆయన. ఉక్కల్ అన్నాడు.
అరే, అరే, నువ్వు ఏమో, నువ్వు ఏమో కానీ అమ్మకు ఏం అర్థం?
ఏం అర్థం కాలే.
ఏం అర్థం కాదు, మాటలే ఉంటాయి.
భాష అట్లా కాదు. ఏం అర్థం కాదు.
ఇంతవరకు అయితే నీకు అర్థమైందా? నాకు అర్థం కాదు.
నీ ఇంటికి ఢిల్లీలో నాకు అర్థం కాదు.
ఎవ్వరికి అర్థం కాదు.
కాస్త సేపు తాళావయ్యా, తెస్తిని ఫకీరు సాయాబు. కాస్త సేపు తాళావయ్యా, తెస్తిని ఫకీరు సాయాబు. ఓ సాయాబు, ఇంత కోపం ఎంత ఎందుకు?
ఏమి?
నేను
కాస్త సేపు తాళవయ్యా తెస్తిని.
ఆగరాదు, చెట్లు రాదు, ఆగరాదు.
నేను ఏయ్!
నిజంగా ఈ పకీరోడు, దూదేకులోళ్ళు, వీళ్ళంతా ఈ చిన్న చిన్న చిన్న
సంగు.
ఏం మాట?
ఏయ్, ఏయ్, మాకు అనుకున్నప్పుడు ఏదంటే అది కావాలి. మీలాగా కాదు, ఆగుతాం చేస్తాం అన్నట్టు కాదు.
తెస్తానే ఉంది, ఇంత కోపం ఉంది ఆయనకు.
ఏంది ఎంత కోపం ఉంది?
ఆ?
అడక తింటోనికి ఇంత ఇదా?
ఏయ్, అడక తింటోనికి 66 కూరలు అల్లం పచ్చడ, వండుకుంటోనికి ఒకటే.
కాస్తాసేపు తాళవయ్యా తెస్తేనే పకీరు సాయాబు. ఓ కాస్తాసేపు తాళవయ్యా తెస్తేనే పకీరు సాయాబు. సాయాబు, ఇవాటు తెస్తున్నా, ఇవాటు తాగుపాటు.
ఏంటిది అది?
షరాబ్
జర తాగు ఇవాటు.
తొందర చరాబ్.
షరాబ్.
షరాబ్.
చలో రాజా.
జర తాగు.
అఫీము గంజాలో చెరువు చెంది చెరువులావు.
అయ్యా, ఈ షరాబ్ అంటారు దాన్ని.
అఫీము గంజా ఉలావు చెరువు.
మంచిగానే. ఆ సాయాబు.
आप में गंजाई लाओ और चेहरा बंगलाओ। आप में गंजाई लाओ अपना चंदी जबरा लाओ और चंदी। ए सगे।
ఆ సాయాబు.
आप में गंजाई लाओ और चंदी शरब लाओ।
షరాబు లావు.
आप में गंजाई लाओ और चंदी शरब लाओ। ए आप में गंजाई लाओ, पहला गंजाई लाओ, बाद में चंदी कल्लू, बाद में शराब।
ఆ సాయాబు. ఆ.
शराब कितने है तो उसका शराब है तो तुम्हारा भाषा में क्या बोलता?
ఆ.
మా భాషలో అయితే షరాబ్ అంటే మొసార్ అంటాం అయ్యా.
సార్ అంటారు. మా దాంట్లో ఏమంటాం తెలుసా?
ఏమంటారు?
ఆ? మేము అటు కళ్ళు కాకుండా ఇటు బ్రాండీ లాంటిది కాకుండా షరాబ్ అంటే నాటు సారా.
జర కళ్ళు ఏమంటారు మీరు?
చంది.
చండి. అచ్చా, పొడల మాసాన్ని ఏమంటారు?
बाद में देता हूँ, बाद में बोलता.
ఎప్పుడు తాగుడు ముచ్చట కానీ వేరే ముచ్చట లేదా?
ఏయ్, నేనేం చెప్తున్నా?
ఆ? సాయాబుకు ఎప్పుడు తాగుడు ముచ్చట అయ్యా?
ఏయ్, సంగే, ఏ సంగే.
సాయాబుకు.
ఏదెత్తి అడిగినట్టు.
ఆ. అయ్యా తెస్తి అడగినట్టు కయ్యమెందుకు సాయాబు?
అయ్యా అదే.
అడగినట్టు. కయ్యమెందుకు సాయాబు? అయ్యా తెస్తి అడగినట్టు.
ఓ సాయాబు, ఆయన అడిగినట్టు మొత్తం తెచ్చిస్తానేమంటే ఇంత కోపం ఉంది ఆయనకి?
మీకు బాగుండాలి.
చెప్పు.
ఈయనకి ఇంత కోపం ఉంది ముసలోనికి?
ఏ సంగు, బసిడి పోలావు మంచి పాటలు మంచంబుదే.
చెప్పు.
బసిడి పోలావు మంచి పాటలు మంచంబిక. ఏ సంగు, బసిడి పోలావు మంచి బసిడి, మంచి బసిడి, బసిడి పోలావు మంచి పాటలు మంచంబుదే.
సాయాబు.
ఏ సంగు, బోసిడి పొలం పొటేల్ మాంసం అంటే అట్లా పోయి ఏదో ఏదో తెస్తాను కాదు. మాకు బక్రీద్‌కు ఇంత కొమ్మెళ్ళాలి. అట్లాంటి గొర్రె పొట్టేలు మాంసం కావాలి నాకు.
మరి నువ్వు తెచ్చినావా?
అన్నీ ఉన్నాయి.
తెచ్చినావా?
సబ్కు.
వండుకొని తేరా, నువ్వు తెస్తే? అది నువ్వు వండుకొని నువ్వు తెస్తావా?
అన్నీ చేసుకొని రావాలి. బోలో, బోలో.
పొట్టేలు మాంసం ఈ తాగుడు ముచ్చట ఆయనకి.
నీకు ఒక లోకం వచ్చిందిగా.
నువ్వేం మాట్లాడుతున్నావు?
ఏం చేయడు మొత్తం?
ఆడేం అడిగిండు?
పొట్టేలు మాంసం అట.
ఈమెం చెప్పింది?
అది తెచ్చినా నేను తేలే అంటుంది.
ఏ, తేవాలి.
తేలేదు, నేను వండలే.
అమ్మా, తెచ్చినా వీడు?
చేయలే, చేయలే.
ఏయ్!
మాలా.
ఓ బాగానే ఆయన.
ఏయ్, నువ్వు తెచ్చినావా?
చలో, చలో. ఆయన పడనీరే బెటర్.
ఎలాగానే ముట్టుకుందో మాలముండా కొడుకా పోరా.
మాలముండా? ఏయ్! ఏం మాట్లాడుతున్నావు, బద్మాష్?
ఎలాగానే ముట్టుకుందో. మాలముండా కొడుకా
ఏం మాట్లాడుతున్నావు, బద్మాష్?
ఎలాగానే ముట్టుకుందో.
ఏమి?
ఓ సాయాబు.
ఏ బద్మాష్!
ఈ మద
ఏ, ఇటు రా, ఇటు రా. इधर आओ।
అయ్యా.
क्या बोलता उसका?
ఏమన్నా?
क्या बोलता उसका? गांडला संगु।
అయ్యా, తెస్తా, తెస్తా అంటుంది, తెస్తా అంటుంది.
अरे नको जी, वो बाद में एक बात करा।
क्या बोला उन्होंने?
माला मुंडा कोड़का पोरा।
మాలముండ కొడుకా?
क्या?
మా అయ్య.
हाँ?
మేము
మాల ముండా కొడుకా పోరా.
అయ్యా, మా అయ్య.
అరే బద్మాష్!
మా అయ్య తెస్తా అన్నది, మా అయ్య.
మేము మద మాంసాలు ముట్టుకోము.
అవును.
మేము గాండ్ల వారము. మేము మద మాంసాలు ముట్టుకోము, స్వీకరించము.
మీరు మధు మాంసాలు ముట్టుకోరు.
తింటారు అన్ని. ముట్టుకోము.
ఆ?
అవును.
పూజారులు మీరు.
పూజారులు.
మరి మీకు పూజారులు మధు మాంసాలు ముట్టుకోకపోతే ఈ మాయల్ మరాఠీ కందికి ఎందుకు వచ్చినవే?
నువ్వు చేసిన మోసాలు.
ఎందుకు వచ్చినావు? బోలో, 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 జర జల్దీ బోలో.
తీసుకొచ్చి ఇక్కడ పడేసినాం. నీ
నన్ను తిడతావు ఎందుకే?
ఏయ్! నువ్వు పూజా పునస్కారాలు చేసుకుంటే అక్కడే ఉండేది ఉంటివి.
అవును.
ఈ మాయల్ మరాఠీ अच्छा आदमी है, बहुत आदमी है। एक, हाँ? इधर कहीं को आएगा?
నువ్వు మంచివాడివి.
बोलो। अभी जोर से बोलो।
చక్కగా సంసారం ఇప్పుడు నీ
ఎడబాబుడు.
हाँ?
ఎడబాబు.
నువ్వు, ఏయ్, బద్మాష్ దానా? ఏయ్, బద్మాష్.
చెప్పు.
నువ్వు మంచిదానివి అయితే నీ మొగుడు నిన్ను ఎందుకు వచ్చి పెడతాడు? నా కాడికి ఎందుకు వస్తావు నువ్వు?
నువ్వు చేసిన మోసానికి, నీ మంత్రాలకు, నీ మోసానికి.
నాది పెళ్ళాం అయ్యి అయ్యి, నాది పెళ్ళాం, ఏయ్, నాది పెళ్ళాం, నాది పెళ్ళాం అయ్యి ఉండి నన్ను తిట్టుట ఎందుకే? నాది పెళ్ళాం అయ్యి ఉండి నన్ను తిట్టుతావురే. కళ్ళకు మదమెక్కిదానా, కళ్ళకు మదమెక్కినాదా కరికరించే దానికా? కళ్ళకు మదమెక్కినాదా కరిగించే దానికా? నాదు పెళ్ళామయ్యి నీవు నన్ను తిట్టు ఏమిరే? ఆ నాదు పెళ్ళాం, ఆ నాదు పెళ్ళాం, ఆ నాదు పెళ్ళామయ్యి నీవు నన్ను తిట్టు టేడికే? ఏయ్ బద్మాష్.
వీడు బద్మాష్ అని మళ్ళా బద్మాష్ అంటాడేమే?
నేను
బద్మాష్ వాళ్ళ లెక్క కొడుతున్నాము నీకు.
నేను మంచి కాముడునని, కామరాజునని నాతోటి వచ్చినావు.
అవును.
ఈ ముసలి ముఖం చూసి వచ్చినాం మనం.
ఏయ్!
ఏ, ముద్దుగుండే.
నేను ముసలిగున్నా, ఇసుగున్నా, काम मात्र बराबर करता हूँ, काम बराबर करता हूँ।
क्या करतू?
वो आने के बाद देखो।
हाँ।
ధరణి పోషవర పురీషుడు, దగ్నము చేసు నిన్నికా.
अच्छा, దగ్ధం చేస్తాడు, చూద్దాం, देखेंगे।
సవర పురీషుడు. దగ్నము చేసు నిన్నికా. ధరణి పోషవర పురీషుడు. ఓ సాయాబు.
बोलो।
నిన్ను మొత్తం దగ్నం చేసి మసి చేసి చేస్తాడు కదా.
ఎవరు?
దగ్గరికి వచ్చింది.
దగ్గరకు.
कौन है आदमी?
कौन आदमी?
वो आदमी का नाम बताओ।
పోచావరీషుడు.
ए, बदमाश।
భగవంతుడు నిన్ను మొత్తం చేస్తాడు కదా.
అరే! हमारा नाम మాయల్ మరాఠీ ఫకీర్ సాబ్.
అవు.
నేను తలుచుకుంటే ఇట్లా తిప్పి మొత్తం ఈ భూమిని నా అరచేతిలో తీసుకుంటా.
చేస్తావు.
उसका बहुत पावरफुल का आदमी है मायल मराठी फकीर साहब। क्या हमसे वाले का खत्म कर दूंगा तुम्हारा।
आने वाला छोड़ दो, आने वाला मार चला।
अरे।
మళ్ళీ గిట్ట పట్టుకొచ్చిండు కాదా?
ఏయ్, అది ఆడది. నేను ముసాపూర్ పోతా. ఏయ్, देखो इधर, इधर आओ दे, इधर आओ बे। मैं जानपार दरगाह से मुसापुर जाने का, एक ही गांव का जाने के बाद आने के बाद प्रॉब्लम है तो छोटी छोटी बच्ची की वो दूसरा घर है तो मैं एक कागज में लिख के एक बस
बच्चों को
1 लाख दिया।
ए, इधर देख।
दिया।
एक बन के बाद हो गया, उसका बुखार हो गया, सिर टिकते हो गया, पूरा हो गया।
1 లక్ష ఇచ్చినట్టు. ఒక్కొక్క ఊరికి 1 లక్ష ఇచ్చినాడు, చూసుకుంటా పోయి.
కాదు, మంత్రి ఇస్తే పోరగాళ్ళు తక్కువ అవుతున్నాడు, అసోంటి మంచోడు అటు.
లక్ష లక్ష ఇచ్చి అడగలేదా?
మీకు అర్థమైతే లేదు. ఒక్కొక్కరిని చంపుకుంటూ వస్తున్నా అని చెప్తుండు.
ए, वो भी काम आएगा हमारे पास में। ए, ये आदमी कौन है? उसका वो भी करेक्ट है। एक अच्छा वाला तो मैं सेव करता हूँ, वो उधर दुश्मन है तो खत्म करता हूँ।
ऐसे लेके क्या?
हाँ। दुश्मन है तो खत्म करता हूँ।
नहीं, नहीं, उसको लेके जा रहा हूँ।
हाँ?
लेके क्या?
लेके आते उसका वो 4 सालों को बहुत अच्छा है, उसका प्यार करते। अभी ये लुक लुक है।
అమ్మా।
లుక్ లుక్ है वो ना।
ఓ, లుక్ లుక్.
అంటే ఇక్కడ ఊగులాడుతుందా?
ఏ గౌన్ల సంగు, నేను మంచి దీక్ష మీద ఉన్నప్పుడు నేను మంచిగా ఉన్నానని నన్ను వలలో వేసుకున్నావు.
పక్కిరా.
అవును.
ఇప్పుడు నేను
అంతే కూడా అయినా.
నేను ఏది చెప్పినా నాకు రివర్స్ లో వస్తున్నావు.
అవును.
ఇది నీకు న్యాయమా సంగు?
నన్ను చూసి వీడు మంత్రాలు చేసి నన్ను పక్క పట్టుకొచ్చుడు లంజ కొడుకు.
పక్క పట్టుకొచ్చి.
అరే, నేను ఏదో ఒకటి చేసిన భాయ్, దానికి నా మీద మోజు లేని ఎందుకు వచ్చింది?
ఆ మోజు మీద వచ్చింది.
మరి फिर क्या करता हूँ? फिर क्या करता हूँ?
అరే, బాధ పెడుతున్నావు వాడు కావకు.
చక్కగా ఆపుడు పాపం.
అర్థమే.
ఆయన కాకరుతూనే నువ్వు బాధపడుతున్నావు. ఆయన నీకు అర్థమైతుంది, ఆయన కాకరుతూనే నువ్వు బాధ
हमको बहुत परेशान है।
పోరి, మొగడు ఎటు పోయినా మరి నువ్వు ఇంటికి వచ్చినవా?
एक बोला, మాలా ముండా కొడకా పోరా.
అవును.
हाँ? నా మనసు, ए, हमारा दिल खराब होगा। ఏ సంగు, మాలా ముండా కొడకా పోరా, ఎలాగా ముట్టుకుందురా అన్నావు కదా?
అవును కదా.
బంచత్, हमारा दिल खराब हो गया, दिल खराब हो गया। బంచత్, ఏయ్! నీకు ఈ మాట ఎప్పుడైతే అన్నావో బిడ్డ, నీకు నీవు చూస్తుండగా నీకంటే రంభ ఊర్వశితో నేను ఆటలాడుతా, गेम चल रहे के बात है।
ఆడు.
देखो इधर।
గండ సంగి నీకు కంటికి కానరాకపోతినా, గండ సంగి నీకు నేను కానరాకపోతినా, పన్ను ఇర్రా గొట్టదాను పదము నిన్నిప్పుడు, పన్ను ఇర్రా గొట్టి నిన్ను, పన్ను ఎర్రా, పన్ను ఎర్రా, పన్ను ఎర్రా గొట్టి నేను పంపదా యమలోకము, పన్ను ఎర్రా గొట్టి నేను పంపదా యమలోకము. ఏ సంగు, నన్ను ఇంతమందిలో బద్మాష్ మాట మాట్లాడినావు
పకీరా,
అవును.
చూడు.
నువ్వు మంచి అయితే ఎందుకు మాట్లాడు?
నీకు మదం ఉంది, కొవ్వు పట్టినావు, అందుకే అన్నమున్న కాడ ఆడుదుండదు, గరుకున్న కాడ గాడిదుండదు.
అవును. అవును.
ఏమనంటే నిన్ను నేను ఎగసి ఎగసి పాడేదో, అంటే నిన్ను నేను
ఆయన రమ్మనా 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 రమ్మన రమ్మన రమ్మన
ఎగసి ఎగసి పాడేదో, ఏమనంటే నిన్ను నేను
గట్టిగా వాడరు.
నా మనోహరం అని నమ్మి నేను ఉంటిని. నా మనోహరం అని నమ్మి నేను
నామోనారుడావనుకోని నమ్ముకోని ఉంటేగా,
చెప్తా
నామోనారుడావనుకోని. ఓ సాయాబు,
చెప్పు సంగు.
నా మనోహరుడు అనుకోని నమ్ముకొని నిన్ను నమ్ముకొని వచ్చినా కదా, నా బతుకు ఎందుకు ఆగం చేస్తావు సాయాబు?
మనోహరుడు అంటే ఎక్ బార్ సబ్కు. నీకేమాగమైంది,
నువ్వు చేసిన మోసం అట్టనే ఉంది.
ఎక్కడెక్కడ ఖరాబ్ అయింది, ఎక్కడెక్కడ ఆగమైందో నాకు చెప్పు.
నువ్వు చేసి
ఏ నీకు నాతోటి వచ్చినందుకు నీకు ఏం నష్టం జరిగింది?
నేను మద మాంసాలను ముట్టుకోని అంటున్నావు, నువ్వు ముట్టుకోని నువ్వు అంటున్నావు.
నేను ముట్టుకోమంటలేను, నాకు వండి పెట్టంటున్నా, నిన్ను తినమంటలేను.
వండి పెట్టి అంటున్నావా? వండి పెట్టేది ముట్టుకోలేదు, వండి పెట్టేది ముట్టుకోలేదు.
నాకు వండి పెట్టు కడుపు నిండా, పొద్దంతా కడుపు నింతోనే మాపటితో నీతోటి సంసారం చేస్తా కదా,
అదే కడుపులో చూసుకో, నువ్వు కడుపులో చూసుకో ఎప్పుడు, కానీ ఏం చూడకు.
అన్నీ చూస్తా ఇప్పటి.
ఏం చూస్తున్నావు కడుపు తప్ప?
सबको देखता सबको देख तू अभी से सबको देख तुम, ठीक है, चलो आ जाओ।
తాగుడు మింగుడు.
సంగి నీకు తగినట్టు నీకు తెచ్చేది.
ఏ సంగి చూడు, నేను
అందులో
నేను బడా బడా పెద్ద పెద్ద దర్గాలు తిరిగి ప్రదర్శించి మా దాంట్లో మంచి మంచి గురువులకు నేను పలానా మాయల్ మరాఠీ పకీర్ అంటే పేరుగాంచిన వ్యక్తి.
పేరుగాంచినవా?
పేరుగాంచిన వ్యక్తి. మా నవాబ్ సాబ్ వస్తున్నాడంటే ఎంతో మంది ఈ రాచకాలువ చుట్టూ ఎట్లా పోతారో, ఈ మాయల్ పకీర్ మరాఠీ వస్తున్నాడంటే రాజు అయినా దిగి అక్కడ ఆగవలసిందే.